ఆయన
నిన్న పవన్ కళ్యాణ్ కుంభమేళ వెళ్ళాడు కదన్నా, అక్కడ ఆయన పొట్ట చూసి కొంతమంది కామెంట్ చేస్తున్నారు, దాన్ని బట్టి నీ స్పందన ఏంటి?
అవునన్నా, ఎదవలు చేస్తారన్నా, పొట్ట ఉన్న చేస్తారు, సిక్స్ ప్యాక్స్ ఉన్న చేస్తారు. ఆయన గురించి మాట్లాడేంత సోమత నాకు తెలిసి ప్రపంచంలో ఎవరికి లేదు. ఎందుకనంటే ఒక సినిమా రంగంలో ఎంత ఏలాలో అంతకన్నా మించి వెళ్ళిండు. ఒక ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉండ్రు, ఆయనకు పొట్ట లేకపోతే ఇంకేముంటుందిరా? ఇప్పుడు ఆయన సిక్స్ ప్యాక్స్ తెచ్చుకొచ్చి ఏమంటే చిన్న హీరోలాగా ఏమన్నా ట్రై చేయాలా, లేకపోతే ఇంకో సినిమాల కోసం ఛాన్స్ కోసం ఏమన్నా వెయిట్ చేయాలా? నాకు సినిమాలే వద్దు అనుకొని పొలిటికల్లోకి వెళ్ళిన దేవుడురా. అట్లాంటి పట్టుకొని మీరు ఆయనకి పొట్టుంది బట్టుంది ఇవన్నీ ఏం మాటలు అసలు నాకు అర్థమవుతలే అసలుకి. ఆయనకి పొట్టున్నా ఇంకొకటి ఉన్నా ఏమున్నా సరే ఆయన మా దేవుడు, మేమంతా ఆయన భక్తులం. ఒక దేవునికి నాకు తెలిసినంతవరకు అయితే ఎంత భక్తులు ఉంటారో నాకు తెలియదు, కానీ మా పవన్ కళ్యాణ్కి అయితే భక్తులు చాలా మంది ఉంటాం. ఎందుకనంటే మాకు తెలుసు అది ఎట్లానంటే మమ్మల్ని ఎంతమంది కించపరిచిరంటే లైక్ ఒక పవన్ కళ్యాణ్ అభిమానులుగా, అరే ఏంద్రా ఇన్ని రోజులు మీ పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ అని చెప్పేసి చాలా ఎగిరినావు కదా నువ్వు, మరి ఇప్పుడు ఏంద్రా మీ దేవుడు నిన్ను వదిలిపెట్టి పోయిండు అని చెప్పేసి ఇట్లాంటి మాటలు మాట్లాడినరు. కానీ రీసెంట్గా వాళ్ళకి అర్థమైంది ఏంది, ఒక దేవుడు పొలిటికల్గా వెళ్ళినా సరే ఇంకా అకీరానందన్ ఒక దేవుడు ఇంకో మళ్ళీ మా సినిమా లైక్ ఎంట్రీ ఇస్తుండని చెప్పేసి ఆయన మాకు ఒక ప్రకటన ఇస్తే మాకు కడుపు సల్లా పడ్డది. సో ఆయన ప్రజలకి మంచి చేయాలని చెప్పేసి వచ్చిండు. సో ఆయన ఎంత మంచి చేస్తుండో చేయట్లేదు అని చెప్పేసి అది ఆలోచించాలి. కానీ ఆయన కుంభమేళకు పోయిండు, ఆయన ఏంది షెట్టిప్పితే పొట్టుంది అని ఇవన్నీ కొంతమంది ఎదవానా కొడుకులు మాట్లాడే మాటలన్నా. సో అది ఎవరు పట్టించుకోరు. సో ఇట్లాంటి ట్రోలర్స్కి కొన్ని వ్యూస్ కావాలి కదా, సో దాని గురించి ఇట్లా వేసుకుంటారు. సో పవన్ కళ్యాణ్ ఎట్లున్నా సరే మా దేవుడు, ఆయన సినిమా అంటే ఆయన ఎన్నో ఏలొచ్చు, లైక్ ఇంకా సినిమా ఇండస్ట్రీలో ఉండి లైక్ ఇది కాదు అది కాదు అన్నట్టు ఏదైనా సరే నా కాళ్ళ కింద వచ్చి పడుతుంది అని చెప్పేసి ఒక రోజుకి ఎవడన్నా 30 కోట్లు 40 కోట్లు తీసుకునేది, అట్లాంటిది ఒక పవన్ కళ్యాణ్ తీసుకుంటాడన్న. అంత ఉన్నా సరే అంత డబ్బులు వస్తున్నాయని తెలిసి కూడా నేను ప్రజలకి మంచి చేయాలి సేవ చేయాలి అని చెప్పేసి వెళ్ళిన దేవుడి గురించి మీరు అట్లా మాట్లాడడం అనేది చాలా గలీజ్ అసలుకి. ఆయన ఇంకా చాలా వేస్ట్ అసలు అట్లా మాట్లాడడం. సో పవన్ కళ్యాణ్ ఎక్కడున్నా సరే మా దేవుడు అన్న. ఇంకా అకిరానందన్ మా తెలుగు టాలీవుడ్ ఇండస్ట్రీకి అడుగు పెట్టకపోతున్నాడు కాబట్టి ఇంకా దానికన్నా హ్యాపీ. ఇంకా ఇక్కడ ఇంకో ఏమంటారు చరిత్ర తిరగరాసిన విషయం ఏంటంటే ఏ మీడియా అయినా సరే ఎవరైనా సరే ప్రైమ్ మినిస్టర్ ఉన్నా సరే ఎవరున్నా సరే పవన్ కళ్యాణ్ దిక్కెళ్తుంది కెమెరా. కానీ పవన్ కళ్యాణ్ కొడుకుంటే పవన్ కళ్యాణ్ ఫోకస్ అయినా సరే తీసేసి అకీరానందన్ మీద పెడుతున్నారంటే రాసి పెట్టుకోండి, తెలుగు టాలీవుడ్ ఇండస్ట్రీలో నెంబర్ 1 హీరో కాబోతున్నాడు మా అకీరానందన్.
ఓకే, పవన్ కళ్యాణ్ గురించి ఒక మాట చెప్పండి.
పవన్ కళ్యాణ్ గురించి ఒక మాటలో చెప్పాలంటే లైక్ మనకి దేవుడు అనేటోడు కనిపించాడు, మనిషి రూపంలో ఉన్న ఒక దేవుడు అని చెప్పేసి అనుకోవచ్చు. ఎందుకనంటే ఎంత పేద ప్రజలైనా సరే ఒకరు ఇలా ఉంటున్నారు అని చెప్పేసి అని అంటే ఎవరన్నా సాయం చేయాలనంటే ఒక రూపాయి మనకు ఉన్నా సరే ఇంకో రూపాయి వేరే వారికి సాయం చేద్దాం అనుకుంటారు కొంతమంది. వాళ్ళనే మనం దేవుళ్ళ పోలుస్తాం. అట్లాంటిది నా దగ్గర ఒక కోటి రూపాయలు ఉంటే కోటి రూపాయలు నేను పేద ప్రజలకు పెట్టాలని చెప్పేసి అట్లా ఆలోచించేటోని మహాదేవుడు అని చెప్పేసి అనొచ్చు అన్న మనం. దీనికి తగ్గ ఇంకా బెస్ట్ ఎగ్జాంపుల్ ఏది ఉండదు. సో దీన్ని బట్టి మనం చెప్పుకోవచ్చు పవన్ కళ్యాణ్ ఒక మనిషి రూపంలో ఉన్న దేవుడు అన్న.